ఇస్సాకు దాయబడ్డాడా? ఇస్సాకు మరుగు చేయబడ్డాడా? ఇస్సాకు భద్రం చేయబడ్డాడా? ఎన్నో ఎదురుచూపులు ఇస్సాకు కొరకు, ఎంతో ప్రార్థన ఇస్సాకు కొరకు, ఎంతో నిరీక్షణ ఇస్సాకు కొరకు. చెప్పనా ఎందుకు ఆనాడు ఇస్సాకును అలా దాచాడంటే, ఈరోజు పరమ ఇస్సాకైన యేసయ్య కొరకు కూడా మనందరం ఎదురు చూపులు చూడాల్సి వస్తుంది. ఆయన కొరకు నిరీక్షణ, ఎదురు చూపులు. రావాలంటే రాలేడా? ఈ రాత్రికి వచ్చేయగలడు ఆయన రావాలంటే. ప్రతి వ్యక్తి రక్షణ పొందాలి, ప్రతి వ్యక్తి మారు మనసు పొందాలి, ప్రతి బిడ్డ నరకం నుంచి తప్పించబడాలి, ప్రతి బిడ్డ పాతాళం నుండి తప్పించబడాలి. కావాలనే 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 దాచి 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 ఇస్సాకుని ఏం చేశాడు? ఎంత క్వాలిటీ కలిగినాడు, ఏకపత్ని పురుషుడు. నాన్నగారు తన కోసమే బలిపీఠం కడుతుంటే రాళ్ళు అందిస్తున్నాడు.